అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా విద్యార్థులకు అంతటి మీద కూడా దాడి జరిగింది. నిజమే, మీరు అనేది నిజమే, మా అందరి మీద కూడా దాడి జరిగింది. దాడి చేసింది ఎవరు అంటే స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డికి కనిపించని ఒక గులకరాయి తగిలితేనే 12 రోజులుగా నాటకాలు ఆడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి గత 5 సంవత్సరాలుగా విద్యార్థుల జీవితాలతో ఫుట్బాల్ ఆడినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. దాని తాలూకు గాయాలే ఇవన్నీ కూడా అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా విద్యార్థుల జీవితాల మీద అనేక రకాల దాడులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొదటిగా స్కూల్ విద్యార్థుల మీద ఒక రకమైనటువంటి దాడి. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా ప్రకటించకుండా, ఉద్యోగాలు భర్తీ చేయకుండా, మరి స్కూల్లో నాణ్యమైన విద్యను అందించే కార్యక్రమానికి గండి కొట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా విద్యార్థులు ఏదైతే ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ విద్యార్థుల విషయానికి వస్తే అక్కడ ఒక దాడి జరిగింది. విద్యార్థులు ఏదైతే ఎయిడెడ్ విద్యా విధానంలో అత్యంత చౌకగా నాణ్యమైన విద్యను పొందుతున్నటువంటి విద్యార్థులందరి మీద కూడా దాడి జరిగింది. ఈ బకాసురుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిడెడ్ విద్యా సంస్థల భూముల మీద కన్నేసి వాటిని మింగేయాలనే ఒక ఆలోచనతో ఆనాడు ఎయిడెడ్ విద్యా సంస్థల యాజమాన్యాలన్నింటినీ కూడా బెదిరించి మాకు మీ భూములన్నీ అప్పచెప్పాలని కోరితే కొన్ని కాలేజీలు మాత్రమే అప్పచెప్పినాయి, కొన్ని కాలేజీలు అప్పచెప్పల. అంటే విద్యార్థులకు సంబంధించిన ఫీజులు అమాంతం కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. నాణ్యమైనటువంటి విద్య లోపించింది. అక్కడ ఒక దాడి చేశాడు. అదేవిధంగా ఇంజనీరింగ్ విద్యార్థులందరికీ కూడా ఆ విద్యా విధానంలో ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదొక దాడి. ఈరోజు మనం కనుక చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా కూడా ఎగ్గొట్టేటటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా పీజీ ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా ఎత్తేసి అదొక దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్య అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే ఎస్సీ ఎస్టీ విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్యకి విదేశాలకు వెళ్ళాలని ఒక కార్యక్రమంతో తీసుకొస్తే ఈ పెత్తందారీ మనస్తత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కార్యక్రమం జరగకూడదు అని చెప్పి ఆ పథకాన్ని రద్దు చేసి ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల మీద దాడి చేశాడు. ఇలా అనేక రకాలైనటువంటి దాడులు చేసుకుంటూ ఈ 5 సంవత్సరాల కాలాన్ని వెళ్ళబుచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 12 రోజుల క్రితం తన మీద దాడి జరిగింది అని చెప్పి కనిపించనటువంటి ఒక గులకరాయిని సాకుగా చూపించి 12 రోజులు అయినప్పటికీ కూడా ఒక కట్టుకట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు, బాలింతరాలైనా సరే 12 రోజులు అయితే తన పనులు తాను చేసుకుంటుంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గులకరాయి, దానికి అసలు అది ఉందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. దానికి ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళి ఒక సర్జరీ డ్రెస్ వేసుకుని అక్కడ కుట్లు కూడా వేసినటువంటి పరిస్థితి కూడా లేదు. కేవలం ఒక స్టిక్కర్ అంటించారు. ఆ స్టిక్కర్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, ఎన్నికల వరకు అయితే ఆ స్టిక్కర్ తీయడు. ఈ స్టిక్కర్ సీఎం స్టిక్కర్ క్యాంపెయినింగ్ చేసుకుంటూ ఒక స్టిక్కర్ పెట్టుకుని ఆయన విజయవాడలో ఒక దుర్మార్గుడు ఉన్నాడు. కుడి కంటికి ఎడం కంటికి ఏదైతే మార్చుకుంటూ స్టిక్కర్లు మార్చుకుంటూ కాటన్ మార్చుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నం చేసే ఒక దుర్మార్గుడు. ఇలా వీళ్ళందరూ కూడా ఈ దండుపాళ్యం ముఠా అంతా కూడా రాష్ట్రంలో ఓట్లు ఆడడానికి వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, విద్యార్థుల తరపున ఖచ్చితంగా మీ మీద భౌతిక దాడులు అయితే చేయలేం, కానీ ఓటు ద్వారా రేపు రాబోయే మే 13వ తారీఖున ఓటు ద్వారా దాడి చేసి మీ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి విద్యార్థులు అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా విద్యార్థులు యువతకి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. 1,00,000కు పైగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ సమయంలో భర్తీ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాటిని కూడా భర్తీ చేయాల, పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయాల, టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయాల, ప్రతి ఏటా నిర్వహిస్తానన్నటువంటి జాబ్ క్యాలెండర్ హామీ నెరవేర్చలేదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, బెస్ట్ అవైలబుల్ స్కూల్సే కానివ్వండి, ఇట్లా అనేక రకాలైనటువంటి దాడులు విద్యార్థుల మీద చేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది, మే 13వ తారీఖు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే 6 లక్షల ఉద్యోగాలు కల్పించి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు అందరికీ కూడా ఒక దిక్సూచిగా నిలిచారో, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే 20 లక్షల ఉద్యోగాల్ని కల్పించడానికి ఈ మూడు పార్టీలు కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి. అదేవిధంగా మళ్ళీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఆపేసినటువంటి నిరుద్యోగ భృతిని కూడా మళ్ళీ తీసుకురాబోతా ఉన్నారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆఖరిగా మేము ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాం ఈ జగన్మోహన్ రెడ్డికి, నీ టైం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. విద్యార్థులు యువతతో పెట్టుకుంటే రాజ్యాలు రాజ్యాధికారాలే కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. రేపు నీ అధికారం కూడా పోగొట్టేది రాష్ట్రంలో ఉన్నటువంటి మోసపోయిన యువత విద్యార్థులే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక్క ఉదాహరణ తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 23,000 మంది రాష్ట్ర యువత ఆత్మహత్యలు చేసుకున్నారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు కాబట్టి వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఆత్మహత్యలు చేసుకున్నారు. మన గతంలో రైతుల ఆత్మహత్యల గురించి విన్నాం, కానీ యువత ఆత్మహత్యల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రథమ స్థానంలో సింహభాగాన ఉంది అంటే అది మన రాష్ట్రానికి చాలా సిగ్గుచేటు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనంతపురంలో శ్రీకాంత్ అనే ఒక నిరుద్యోగి ఉద్యోగం దొరక ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళ కుటుంబానికి ఏమని చెప్తాడు సమాధానం ఈ ముఖ్యమంత్రి? మేము సిద్ధం సిద్ధం అని వెళ్తా ఉన్నాడు కదా.
ఓకేనా? రేపాకుల శ్రీనివాస్, TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మాకు కట్టినటువంటి గాయాలు చూస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 12 రోజుల క్రితం ఒక కపట నాటకాలు వేస్తా ఉన్నాడు ఈ విజయవాడ నగరంలో. ఈరోజు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతా ఉన్నా సూటిగా, నీ కపట నాటకాలు ఆపవే జగన్మోహన్ రెడ్డి అని అడుగుతూ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో ఏ విద్యార్థి యువతకు న్యాయం చేశామని అడుగుతా ఉన్నాం. ఈరోజు పేర్లు మని విద్యార్థి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువతలన్నీ నువ్వు తన్నినప్పుడు నీకు ఈ విషయం గుర్తు రావట్లేదా? ఈ 12 రోజుల నుంచి నువ్వు వేస్తున్నటువంటి నాటకాలు, నీ కపట నాటకాలు ఆపోయా అని అడుగుతా ఉన్నాం. నువ్వు విద్యార్థి యువతకి ఏం చేస్తా అన్నావు? మాట తప్పను మడం తిప్పనన్నావు. ఈ 5 ఏళ్ళ విద్యార్థి యువతలందరూ నాశనం చేసావు. ఈరోజు పేర్లు మన చెంప మీద కొట్టి విద్యార్థుల్ని ఈరోజు మోసం చేసి అరచేతుల్లో వైకుంఠాలు చూపించావు. కానీ విద్యార్థి యువత రాష్ట్రంలో అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీలకి మేము ఓటైపోతా ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురాబోతా ఉన్నాం. ఈ స్టిక్కర్ల నాటకాలు, స్టిక్కర్ల వ్యాపారాలు, స్టిక్కర్ల డ్రామాలన్నీ ఆపండి అని చెప్పి రాష్ట్ర విద్యార్థి యువత అందరూ కూడా సిద్ధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నారు. మేము సిద్ధంగా ఉన్నాం. విజయవాడలో ఒక నాటకదారుడు ఉన్నాడు, కపట నాటకదారుడు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంకి వచ్చి ఇక్కడ నాటకాలు వేస్తూ ఉన్నాడు. ఈరోజు కపట నాటకాల అధికార సూత్రధారి జగన్మోహన్ రెడ్డి నేను పులివెందులో చూసాం. ఈరోజు రూపాయి స్టిక్కర్లలో నేను 10 రూపాయల స్టిక్కర్ వేసాడు పెద్దది. ఈ నాటకాలు రాష్ట్ర ప్రజలందరూ పులివెందుల నుంచి నేను చూపించాలి, పులివెందులో నేను గెలవాలని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాడు పులివెందుల్లో కూడా గెలవడని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే విద్యార్థి యువతను మోసం చేశాడో ఆ విద్యార్థి యువత అందరికి కూడా భరోసా ఇవ్వడం కోసం 20 లక్షల ఉద్యోగాలు ఈరోజు రేపు ప్రభుత్వం రాగానే ఇస్తామని చెప్పి తెలియపరిచారు. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలియపరిచారు. విద్యార్థి యువత అందరూ కూడా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం ఉమ్మడి పార్టీలకు కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మనం చూడాలి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటగా 10వ తరగతి విద్యార్థుల మీద దాడి, తర్వాత ఇంటర్ పరీక్షలు విద్యార్థులు, ఇంటర్ విద్యార్థుల మీద దాడి, తర్వాత ఎయిడెడ్ వ్యవస్థల మీద దాడి, LKG to PG ఉచిత విద్య అని చెప్పి విద్యార్థులు ఎందుకయ్యా పీజీ విద్య ఇవ్వట్లేదని చెప్పి జీవో నెంబర్ 77 తీసుకొచ్చి పీజీ విద్యార్థులు ఎదిగినందుకు విద్యార్థుల మీద దాడి. అదేవిధంగా ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పు, విడుదల చేయలేదు. మా ఉద్యోగాలు ఎక్కడున్నాయా జగన్మోహన్ రెడ్డి అని అడిగినందుకు పోలీస్ యంత్రాంగంతో దాడి చేయించావు. అదేవిధంగా మెగా డిఎస్సి విడుదల చేస్తా ఉన్నావు, సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నావు. వీటన్నిటిలో ఎందుకయ్యా నువ్వు జగన్మోహన్ రెడ్డి మాట తప్ప మడం తిప్పనన్నావు, నువ్వు ఎందుకు ఇస్తానన్నావు, ఎందుకు ఇవ్వట్లేదని అడిగిన ప్రతి సంవత్సరం ప్రతి రోజు 5 సంవత్సరాల్లో అడిగినప్పుడు నీకు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి? మమ్మల్ని తన్నినప్పుడు గుర్తు రాలేదా జగన్ రెడ్డి? ఆ రోజు 5 సంవత్సరాల నుంచి గాయపడతా ఉన్నాం. నువ్వు ఈ 12 రోజుల్లో నీ తగిలిన దెబ్బకే కపట నాటకాలు వేస్తున్నావు. నీ కపట నాటకాలు వినటానికి చూడటానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. ముఖ్యంగా విద్యార్థి యువత కూడా సిద్ధంగా లేరు. తస్మాత్ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. రేపు ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉంది. రాష్ట్ర ప్రజలు, విద్యార్థి యువత, మహిళలు, కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికే ఓటైపోతా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. నా పేరు పి చరణ్ సాయి యాదవ్, TNSF NTR జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ స్టిక్కర్ చూస్తే రాష్ట్రంలో విజయవాడ నగరంలో ఒక ఒంటిగంట రాక్షసుడు తిరుగుతూ ఉన్నాడు. ఇందాటి నుంచి పెట్టుకుంటే నాకే ఇబ్బందికరంగా ఉంది. ఆయన 13 రోజుల నుంచి ఎలా పెట్టుకున్నాడో మాకే అర్థం కాని పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో కేంద్ర జరగని దాడిని మా మీద దాడి జరిగింది, మా ఈ కుట్రపూరితంగా అధికారంలో రాక ఒక మాట. ఈరోజు రాష్ట్రంలో దాదాపు 1.5 లక్షల మంది యువత ఈరోజు రాష్ట్రాన్ని వదిలేసి ఇతర రాష్ట్రాలకి ఉపాధి కోసం వెళ్తే ఆ రోజు మీరు ఎందుకని మాట్లాడలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అనంతపూర్ జిల్లాలో ఎయిడెడ్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు మా కాలేజీ తీసుకోవద్దు, మేము చదువుకోవాలని చెప్తే లాఠీ చార్జీలు చేసి విద్యార్థులు తలకాయలు పగిలినప్పుడు మీరు ఎందుకని మాట్లాడలేదని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు దాడి జరిగింది అంటున్నారు, కానీ రాయి ఎక్కడ ఉంది ఇంతవరకు ఎవరు చెప్పలేకపోయారు. నీ పక్కన అంతమంది ఎన్ఎస్జీ కమాండర్లు ఉన్నారు, నువ్వు ఉన్నావు, కనీసం రాయిని కూడా మీరు చూపించలేని పక్షంలో కానీ మీ మీద దాడి జరిగింది. రాత్రి 10:30కి వెళ్ళి సీఎం గారు ఏమో ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వస్తారు, నువ్వేమో దీనికన్నా పెద్ద ప్లాస్టర్ వేసుకొని రోడ్డు పైన తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా రోజుకి గాయం తగ్గుతూ ఉండిద్ది, వీళ్ళకంటే రోజు రోజు గాయం పెరుగుతూ ఉంది. ఆ రోజు చిన్న బ్యాండేజ్ వేసుకొని తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పులివెందుల్లో అఫిడవిట్ దాఖలు చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎంత పెద్ద ప్లాస్టర్ ఉంది, అదేంటో అర్థం కాని పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో కేవలం వాళ్ళకి జరగని దాడిని జరిగినట్టు క్రియేట్ చేసి ఈరోజు ప్రజలందరినీ మభ్యపెట్టి యువతని విద్యార్థులందరినీ కూడా మరోసారి మోసం చేయడానికి ఈ జబర్దస్త్ బ్యాచ్ రోడ్డుపైకి వచ్చింది. ఈరోజు వీళ్ళ నాటకాలు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడు. దేనికి సిద్ధంగా ఉన్నాడు? తనతో పాటు తన జబర్దస్త్ ఆర్టిస్టులందరినీ కూడా ఇంటికి తీసుకెళ్ళిపోయి తన ప్యాలెస్లో దాక్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో కానీ విజయవాడ నగరంలో ఒంటికంటి రాక్షసుడు కానీ ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, రేపొద్దున రానున్నది నారా చంద్రబాబు నాయుడు గారి రాజ్యం, జనసేన బీజేపీ బలపరిచిన ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో, అదేవిధంగా కేంద్రంలో రెండు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాల్లో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిపోతూ ఉంది. మరోసారి యువతకి విద్యార్థులందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు భవిష్యత్తు కోల్పోయిన యువత విద్యార్థులు కూడా మరోసారి మన రాష్ట్రంలోకి వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని ఈ దండుపాలెం మ్యాచ్ని, జబర్దస్త్ మ్యాచ్ని, ఒంటిగంట మ్యాచ్ మొత్తం కూడా పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం.